Hello friends, welcome to our channel. ఈరోజు మనం దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా టమాటోలు వేసి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా కనుక ఒక్కసారి చేసుకొని రుచి చూసినట్టయితే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అయితే మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల నువ్వులను తీసుకొని కొంచెం మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా నువ్వులను కొంచెం వేయించుకున్న తర్వాత నువ్వులను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కారంకి సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని వేయించుకోండి. నేనైతే పదిహేను నుంచి పదహారు పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీరైతే మీ రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి కారంని చూసుకొని వేసుకోండి. ఇలా ఇందులోనే కొంచెం నూనెను వేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే పావు కేజీ దొండకాయలను కడిగి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం దొండకాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మరో పది నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులో ఒక ఉల్లిపాయను ఇంకా రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటినీ కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే వీడియోలో చూపించిన విధంగా కొంచెం చింతపండును వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసుకొని ఇందులోనే కొంచెం పసుపును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం శుభ్రంగా కడిగినటువంటి కొత్తిమీర, పుదీనా, కరివేపాకులను వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులోనే వేయించుకున్నటువంటి నువ్వులు, సరిపడినంత ఉప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఫస్ట్ దీన్ని మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇందులోనే చల్లారినటువంటి దొండకాయల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది పేస్టులా కాకుండా కచ్చపచ్చగా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్నట్టయితే అక్కడక్కడ పంటి కింద చిన్న చిన్న ముక్కలు తగులుతూ రుచి బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోనే పోపు పెట్టుకొని వేసుకోవాలి. మీ ఇష్టం, పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తినేయచ్చు. నేను పోపు పెట్టుకొని ఇందులో కలుపుకుంటున్నాను. చాలా ఈజీగా ఇలాగా దొండకాయ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.